నా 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 మీరు వెనక్కి రండి.
హరి
అన్నా ఇటు తిరుక్కోనా?
వైట్లే భాస్కరం
సరే తిరుక్కో, చక్కగా తిరుక్కో.
బాబు గోల్మాల్
బాబు సైడ్ సైడ్ ఈ సైడ్ ఇటు
నా సేర్నా
ఏని నా ఏ స్టేజ్ ముందు ఏని.
బాబు.
రానా సేర్నా
ఓకేనా?
నిలవండి నిలవండి.
పక్క.
సరే అటు జరగండి.
ఈరోజు మన కోరిక మేరకు మన గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారిని చెక్ ఇవ్వాలని డిసైడ్ అయ్యాం. బాస్ బలిజ అభ్యుదయ సంక్షేమ సంఘం తరఫున అందరం కలిసి నిన్న మొన్న అనుకున్నాము రెండు లక్షల రూపాయలు ఇవ్వాలని. అనుకున్న దానికన్నా ఎక్కువ స్పందన వచ్చింది. సరే, మన వాళ్ళు అందరూ ముందుకు వచ్చి లేదు ఒకసారి సునీల్ పిలవంటే అందరూ ఒకసారి కలుద్దాం మాట్లాడదాం అన్నారు. సరే, నేను అందరితో మాట్లాడి ఒకసారి చెప్తానని చెప్పాను. అడగంగానే మనకి టైం ఇచ్చాడు, మన కోసం వచ్చాడు. మనందరి తరఫున నా వైపు నుంచి నేను అడిగే కోరిక ఏంటంటే సునీల్కి, పోయిన ఐదు సంవత్సరాల్లో మనకు ఒకసారి బలిజ భవన్ ఒకటి శాంక్షన్ అయింది, అది క్యాన్సిల్ అయింది. అది అనుకోని కారణాల వల్ల. మనం ఏం అడిగామంటే మనకి గూడూరులో, గూడూరు దగ్గరలో ఒక ఒకటిన్నర ఎకరా స్థలం బలిజ భవన్ కింద ఇప్పించడం కానీ గవర్నమెంట్ ద్వారా, లేని పక్షంలో మార్కెట్ వాల్యూ కింద మేము మేము డబ్బులు కడతాము, మాకు ఏమన్నా ఒకటిన్నర ఎకరా తీసిండి అని అడిగాం. ఇది మా అందరూ కోరిక సునీల్. ఫ్యూచర్లో కూడా మా అందరికీ ఏ అవసరం వచ్చినా ముందు నిన్నే కలుస్తారు. మీ పార్టీలో మన కిరణ్ ఉన్నారు, మిగతా వాళ్ళు ఉన్నారు, అందరూ పనిచేస్తున్నారు. ఏ అవసరం వచ్చినా, ఏ సబ్సిడీ వచ్చినా మా వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని మా వాళ్ళందరికీ సాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇల్లు వచ్చినా, స్థలం వచ్చినా, ఏ అవసరం వచ్చినా నువ్వు సాయం చేస్తావన్న నమ్మకంతో మా వాళ్ళు అందరూ వచ్చారు నీతో మాట్లాడేదానికి. ఈ దృష్టిలో పెట్టుకొని మా వాళ్ళందరికీ సాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇంకేమైనా చెప్పాల్సింది ఉందా? Thank you.
Boss ఆధ్వర్యంలో బాస్ గౌరవ అధ్యక్షులు చదలవాడ హరిబాబు గారి పిలుపు మేరకు మన శాసనసభ్యులు గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారిని ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించి మనం బాస్ తరఫున కూడా అందరము కలిసి కట్టుగా అందరము మన ద్వారా సహాయ సహకారాలు అందించాలని మన బాస్ గౌరవ అధ్యక్షులైనటువంటి చదలవాడ హరిబాబు గారి పిలుపు మేరకు ఇక్కడికి విచ్చేసిన కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, సునీల్ కుమార్ గారు బిజీగా ఉన్నప్పటికీ కూడా మన బాస్ తరఫున అడగగానే వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మనం ఫ్లడ్ సీఎం రిలీఫ్ ఫండ్కి ఇస్తున్నటువంటి చెక్కుని తీసుకొని అక్కడ విజయవాడలో సీఎం గారికి ఇచ్చేదానికి ఇచ్చేసినందుకు మన యొక్క శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
వచ్చిన బంధువులు, మిత్రులు అందరికీ చాలా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. సహకారానికి తోడ్పడి అందరూ అడగంగానే ఎవరు లేదనకుండా మంచి దృక్పథంతో ఇచ్చిన దానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనకి ఏ పని వచ్చినా మన ఊరు మన సునీల్ అన్న అని మనకి ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్న సునీల్ అన్నకి ఇక్కడికి వచ్చిన దానికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
బాస్ నిజంగా బాసే మా హరిబాబు అందరూ కూడా. అంటే ఒక బలిజ అభ్యుదయ సంఘానికి కాదు సార్, మాకు కూడా బాసే, మరి చిన్న బాసే. ఎందుకంటే అందరితో అంత మంచి రిలేషన్ని ఇప్పుడు కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఎవరు వచ్చినా, ఎంత పెద్ద రాజకీయ నాయకుడు వచ్చినా ఖచ్చితంగా సుందరమహల్ పోయి కలవాల్సిందే. కలవకపోతే జరగదు కదా, ఖచ్చితంగా కలవాల్సిందే. కలిసిన తర్వాత మాటిస్తే తప్పేటువంటి స్వభావం మా హరిబాబు గారికి లేదని చెప్పి మీకు కూడా తెలుసు. ఏదంటే నిర్మోహటంగా మాట్లాడతాడు, కోపడతాడు, మాటిస్తే మాత్రం ఖచ్చితంగా చేసి తీరుతాడు. అలాంటి వాళ్ళనే మనం బాసుగా ఎన్నుకోవాలి ఎప్పుడు ఎన్నుకున్నాం కానీ. కరెక్ట్గా మీరందరూ కలిసి మా హరిబాబు గారిని ఎన్నుకున్నందుకు అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా అన్న నాకు ఎలక్షన్స్లో మొత్తం తానే నిలిచి నామినేషన్ ముందు నుంచి లాస్ట్ ఎలక్షన్ కౌంటింగ్ అవి గెలిచిన తర్వాత ఆ గెలిచిన ఫామ్ కూడా ఆయన చేతుకున్నానే తీసిచ్చి, ఇప్పుడే కాదు గతంలో నేను మున్సిపల్ చైర్మన్ కూడా నా బీఫామ్ కూడా కిరణ్ గారి ఇంట్లో పెట్టాను. అప్పట్లో చిన్నోడు నాకు తెలియదు. మొన్న ఎమ్మెల్యే బీఫామ్ కూడా అన్న దగ్గరే ఇచ్చాను, అన్నయ్య తీసుకుని వచ్చాను. నామినేషన్ కూడా అన్నయ్య ఇచ్చాడు. గెలిచిన తర్వాత కూడా గెలిచిన డిక్లరేషన్ ఫామ్ కూడా అన్నయ్య తెచ్చాడు. అలాంటి మా కిరణానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పెద్దలు రమణన్న గారికి, అలాగే ఎప్పుడు కూడా పూర్ణ స్టోర్స్లో కూర్చొని సునీల్ మనోడు, సునీల్ పోటీ ఏంటి అని ఎవరు వచ్చినా చెప్పే మన రామ్మూర్తి గారికి, అలాగే వేదిక మీదటువంటి పెద్దలు పూడి లక్ష్మీనారాయణ గారికి, అలాగే సోదరుడు బాబు గారికి, అలాగే అల్లుడు చంద్రదేవి గారికి, ఇక్కడ వచ్చినటువంటి మీ అందరికి కూడా, ఇక్కడ వచ్చిన వాళ్ళు నైంటీ పర్సెంట్ అందరూ కూడా నా గెలుపు కారకులు. మీరు ముఖ్యంగా గూడూరు నియోజకవర్గంలో హరిబాబు గారి పిలుపు మేరకు మొత్తం కమ్యూనిటీ కమ్యూనిటీ నైంటీ పర్సెంట్ నా వెంటుండి నన్ను గెలిపించారు. మీరు మీ ఓటు కాకుండా ఇంకొక పది ఓట్లు అదనంగా వేయించారు మీరు. అందుకే నా గూడూరులో దాదాపు పద్నాలుగు వేల మెజార్టీ వచ్చిందంటే దానికి కారణం మీరు ప్రధాన భూమిక, మీరు వైశాఖ కమిటీ రెండు కూడా ప్రధాన భూమిక పోటీ పోషించారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే పెద్దలు హరిబాబు గారు తమ్ముడు కూడా ఉన్నారు, ఆయన కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మీకు అందరూ తెలుసు, విపత్తు జరిగింది. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు అక్కడే ఉండి మొత్తం మానిటరింగ్ చేస్తా పేదల్ని ఆదుకున్న పరిస్థితి మీరు టీవీలో, పేపర్లో చూస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా గూడూరు నియోజకవర్గంలో దాతలు స్పందించారు. అందరూ కూడా పిలిచి శాలువాలు వేసి డబ్బులు ఇస్తున్నారు. మామూలుగా ఏంటంటే పిలిచి డబ్బులు ఇచ్చేస్తారు, కానీ శాలువాలు వేసి ఇస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. అయితే మనకి చేసిన వాళ్ళు సెలవులు వేస్తున్నారు, చేయని వాళ్ళు సెలవులు వేస్తున్నారు సార్. మీరు చూశారు, ఎలక్షన్లో చేయని వాళ్ళు కూడా గెలిచాం కాబట్టి తప్పదు కాబట్టి సెలవులు వేసే కార్యక్రమం వాళ్ళు పెట్టినప్పుడు చెక్కులు ఇస్తున్నారు. అది తప్పదు, గెలిచిన తర్వాత అందరికీ ఎమ్మెల్యే నేను ఒకటి, అది మన కోసం కాదు కాబట్టి, అది విపత్తు కోసం కాబట్టి నేను ఖచ్చితంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అవన్నీ కూడా చెక్కులన్నీ కూడా కలెక్ట్ చేసి రేపు మన చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలని చెప్పి వెళ్తున్నాము. అలాగే నా జీతం కూడా ఫస్ట్ జీతం లక్ష యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే అక్కడ దుప్పట్లు చాలా అవసరం అని చెప్పి అక్కడ వాళ్ళని అడిగితే చెప్పారు. ఈ సందర్భంగా ఒక ఐదు లక్షల రూపాయలకి దుప్పట్లు కూడా తీసుకెళ్తున్నాను, రేపు వెళ్తున్నాను, రేపు పోయి బాబు గారు, లోకేష్ బాబు గారి సమక్షంలో అక్కడ ఇచ్చేసి వస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా పెద్దలు మా హరిబాబు గారు ఇక్కడ పిలిచి మేము కూడా మా బాస్ తరఫున రెండు లక్షల రూపాయలు సీఎం సహాయానికి ఇస్తామని చెప్పి చెప్పినందుకు మీ అందరికీ, అలాగే మా హరిబాబు గారికి, వాళ్ళ తమ్ముడు గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మంచి హృదయంతో ఇప్పుడే కాదు, హరిబాబు గారు ఏ విపత్తు వచ్చినా కూడా సాయం చేసేటువంటి మంచి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి. నేను మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పటి నుంచి నాకు ఎన్నో విధాలా నాకు సహకరించారు ప్రతి విషయంలో కూడా. అలాగే మా ఇళ్ళ కాడ ఉన్నటువంటి దేవాలయం కూడా ఈయన కట్టి పెద్ద ఆయన కట్టి మా హరిబాబు గారు కట్టించారు. ఇంకా కూడా హరిబాబు గారు పేరు చెప్పుకుంటున్నారు మా ఇళ్ళ కాడ అందరూ కూడా, చదలవాడలో కట్టించారా, చదలవాడలో కట్టించారని చెప్పి. కాబట్టి అటువంటి మంచి మనిషి మీ అందరినీ మాట్లాడి మీ అందరూ కూడా ఒక్క రోజులోనే స్పందించి రెండు లక్షల రూపాయలు ఇవ్వడం అంటే తమాషా విషయం కాదు. మీరందరూ కూడా ఆ రెండు లక్షల రూపాయలు భాగస్వామైనటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఇచ్చేటువంటి ఈ సహాయం భవిష్యత్తులో మనకేమన్నా, మన జిల్లాకి ఏమన్నా ఇలాంటి వరద ఇబ్బందులు వస్తే కూడా అవతల విజయవాడ నుంచి వాళ్ళు కూడా సహాయం చేసే విధంగా మనం చేస్తే బాగుంటుంది అనుకుని తీసుకెళ్తున్నాను. కాబట్టి ఏదైనా మనకు కూడా భవిష్యత్తులో ఎవరు కూడా ఒకే విధంగా ఉండదు, భవిష్యత్తు రకరకాలుగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి. కాబట్టి మీరందరూ ఒక మంచి మనసుతో ఈరోజు రెండు లక్షల రూపాయలు ఇచ్చి వరద బాధితులను ఆదుకుంటున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి మా బాస్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
గారు, రమణయ్య గారు, కిరణన్న, పూడి లక్ష్మీనారాయణ గారి చేతుల మీదుగా ఈ చెక్ని అందజేస్తున్నాం. ఇది మనందరం కలిసి చేసిన పని. గూడూరులో.
Okay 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 okay. అదే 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 కదా. అలా అలా.